Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు హెల్తీ అండ్ టేస్టీ కూరతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కూర అనుకుంటున్నారు? menthi kura tomato Curry అండి. ఇలా కనుక menthi kura tomato Curry చేశారనుకోండి, లొట్టలేసుకుంటూ తింటారు. ఎందుకంటే అంత రుచిగా ఉంటది. ఏ కూరైనా సరే అండి, ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్‌గా చేసామనుకోండి, ఆ కూర చాలా రుచిగా ఉంటది. మనం ఎక్కువ అన్ని మసాలాలు అలాగే కొ- ఎక్కువ ఆయిల్ వేసి వండామనుకోండి, ఆ కూర అస్సలు టేస్ట్‌గా ఉండదు. మీరు కూడా ఇంట్లో ఎప్పుడైనా గమనించారా? హడావిడిగా వండిన కూర మాత్రం చాలా రుచిగా ఉంటది. అబ్బబ్బా! ఈరోజేంది ఈ కూర ఇంత రుచిగా ఉందనిపిస్తది. మనం ఇంట్రెస్ట్‌తోని చాలా టేస్ట్‌గా ఉండాలని చెప్పి అన్ని మసాలాలు అలాగే ఎక్కువ ఆయిల్ వేసి వండామనుకోండి, ఆ రోజు అస్సలు కూర బాగోదు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఏ కూరైనా సరే సింపుల్ ప్రాసెస్‌లో టేస్ట్‌గా వండుకోవాలి. తింటా ఉంటే తినాలనిపించాలి. అలా వండుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో menthi kura tomato వండుకొని తిని చూడండి, సూపర్ టేస్ట్‌గా ఉంటుంది. అందుకోసం మెంతికూరని ఫ్రెష్‌గా తీసుకొని మంచిగా ఇలా మొత్తం కూడా గిల్లుకొని పక్కకు పెట్టుకోండి. అది కూడా వాటర్‌లో వాష్ చేసిన తర్వాత ఇలా జల్లిబుట్టలో పెట్టుకున్నారనుకోండి, దాంట్లో వాటర్ అంతా కూడా వెళ్ళిపోతది. ఇప్పుడు మనం కూర వండుకోవాలంటే మెయిన్ ప్రాసెస్‌లోకి వెళ్ళిపోవాల్సిందే కదా! అందుకోసం ఒక బౌల్‌ని గ్యాస్ మీద పెట్టి బౌల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ అంటే మరీ ఎక్కువగా వేసుకోకండి. ఒక త్రీ స్పూన్స్ అలా వేసుకోండి. Two spoons or three spoons. అంటే పెద్ద స్పూన్ అయితేనేమో టూ స్పూన్స్ వేసుకోండి. చిన్న స్పూన్ అయితేనేమో త్రీ స్పూన్స్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకొని ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అవి కూడా ఆయిల్‌లో ఫ్రై అయ్యేటప్పుడు అందులో కొంచెం పసుపు కూడా వేసి వీటన్నిటిని కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఆయిల్‌లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మంచిగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోండి. టమాటా అనేది బాగా పండిన టమాటా తీసుకున్నాం అనుకోండి, తొందరగా ఆయిల్‌లో మగ్గిపోతది. టేస్ట్ కూడా సూపర్‌గా ఉంటది కూర. అందుకోసమే ఇలా బాగా పండిన టమాటాలను చిన్న చిన్నగా కట్ చేసుకొని ముక్కలన్నిటిని కూడా ఇలా తాలింపులో వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా టమాటా ముక్కలన్నీ కూడా తాలింపులో మంచిగా కలుపుకున్న తర్వాత దానిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, టమాటా అనేది మంచిగా ఆయిల్‌లో మగ్గిపోయి టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి మంచిగా ఉడికిపోతదన్నమాట. చూస్తున్నారుగా, టమాటాలన్నీ ఉడికేటప్పుడే మనం ఇలా స్పూన్‌తోని ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నాం అనుకోండి, ఆయిల్‌లో అలాగే ఈ వాటర్‌లో తొందరగా మనకు టమాటా అనేది మంచిగా ఉడికిపోతది. అలాగే గ్రేవీ కూడా మంచిగా వస్తదన్నమాట. టమాటా అనేది ఇలా గట్టిగా ముక్కల్లా లేకుండా మంచిగా మనకు స్మాష్ అయిపోయి కూర అనేది మంచి టేస్ట్‌గా ఉంటది. టమాటా అనేది ఇలా ముక్కల్లాగా ఉంటే చాలామంది ఏరి పక్కకు పెడతారు. అలాంటి ఏరి పక్కకు పెట్టకుండా ఉండాలంటే ఇలా స్పూన్‌తోని ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నారనుకోండి, టమాటా అనేది మొత్తం కూడా మంచిగా మగ్గిపోతదన్నమాట. చూస్తున్నారుగా, దాంట్లోని వాటర్‌లోనే మంచిగా ఉడికిపోవాలండి. అదే టమాటాలోని వాటర్‌లో మనకి టమాటా ముక్కలన్నీ కూడా మంచిగా ఉడికిపోవాలి. ఇలా టమాటా అనేది మంచిగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలాగే సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత దాంట్లో మనం నీట్‌గా క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూరని వేసుకోవాలి. మెంతికూర అనేది చూసుకొని వేసుకొని, మరీ ఎక్కువగా వేసామనుకోండి చేదు ఉంటది. మరీ తక్కువగా వేస్తేనేమో కూర అంత రుచిగా ఉండదు. అందుకోసమే మనం టమాటాలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటే మనం మెంతికూర కూడా ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోవాలి. అంటే టమాటాలు ఎన్ని తీసుకున్నామో మెంతికూర కూడా అంత తీసుకుంటే సరిపోతది. మీకు కావాలంటే మెంతికూర కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. కానీ మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మనం ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి. మరీ ఎక్కువగా అంటే ఎక్కువగా వేసుకోకుండా మనం టమాటాలు ఒక పావు కేజీ తీసుకుంటే కూర అనేది ఒక ఐదారు కట్టలు వేసుకుంటే సరిపోతుందండి. అది కూడా చిన్న మెంతికూర కట్టలు ఉంటాయి కదా, అవి ఐదారు కట్టలు వేసుకుంటే సరిపోతది.
అలా కాకుండా మనం పెద్ద మెంతికూర కట్ట తీసుకున్నాం అనుకోండి, ఒక మెంతికూర కట్ట వేసుకుంటే సరిపోతది. ఇలా మెంతికూర కూడా మనం మంచిగా ఆ టమాటాలో వేసిన తర్వాత బాగా కలుపుకొని మనం మూత పెట్టి ఒక ఐదు మినిట్స్ వదిలేసామనుకోండి, మెంతికూర కూడా మంచిగా టమాటాతో సహా మంచిగా ఉడికిపోతదనమాట. చూస్తున్నారుగా ఎంత బాగా ఉడికిపోయిందో. మెంతికూర అలాగే టమాటా రెండు కూడా ఉడికిపోయి కూర కొంచెం దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు దాంట్లో సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. కారం, ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. ఎందుకంటే టమాటా కొంచెం పుల్లగా ఉంటుంది, మెంతికూర చేదు ఉంటుంది కాబట్టి రెండింటిని బ్యాలెన్స్ చేయాలంటే మనం కారం, ఉప్పు అనేది కొంచెం ఎక్కువనే వేసుకుంటే ఈ కూర చాలా రుచిగా ఉంటదన్నమాట. కొంచెం కారం, ఉప్పు తక్కువగా వేసుకున్నాం అనుకోండి, కూర కొంచెం పుల్ల పుల్లగా ఉంటది కాబట్టి తినాలనిపించదు. అందుకోసమే కారం, ఉప్పు అని చూసుకొని వేసుకోండి. మీకు బాగా స్పైసీగా వద్దనుకుంటే కొంచెం తక్కువగా వేసుకోండి. కానీ బాగా స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళు మాత్రం కొంచెం కారం, ఉప్పు ఎక్కువనే వేసుకోండి. ఇలా కారం, ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఆ కారం, ఉప్పు అంతా కూడా మనకు మెంతికూరకు అలాగే టమాటాకు మొత్తం కూడా మంచిగా పట్టేట్టు కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు మినిట్స్ మగ్గనివ్వండి. ఇలా ఐదు మినిట్స్ తర్వాత చూస్తే దాంట్లోని వాటర్ అంతా కూడా ఇంకిపోయి కూర ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేశారనుకోండి, మన కూర అనేది రెడీ అయిపోయినట్టే. చూస్తారుగా ఎంత బాగా రెడీ అయిపోయిందో మన మెంతికూర టమాటా కూర అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ కూరని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తినేయొచ్చు. చపాతీలోకి గానీ, మనం దోశలో గానీ, ఏ కాంబినేషన్‌లో తిన్నా కానీ చాలా బాగుంటది. అలాగే జొన్న రొట్టె పెట్టుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఈ మెంతికూర అనేది హెల్త్‌కు చాలా మంచిదండి. మనం ఏదో ఒక రూపంలో మెంతికూర తీసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఈ సీజన్‌లో మెంతికూర ఎక్కువగా వస్తది కాబట్టి ఇలా మెంతికూర తెచ్చుకున్నప్పుడు మంచిగా ఇలా మెంతికూర టమాటా కూర వండుకొని తిని చూడండి. ఒక్కసారి ఈ ప్రాసెస్‌లో వండుకున్నారనుకోండి అస్సలు వదిలిపెట్టరు. ప్రతిసారి కూడా ఇలానే వండుకొని తింటారు. అంత బాగుంటది. టమాటాలు చూసారుగా ఎంత బాగా ఉడికిపోయాయో. అసలు మనకి టమాటా మొత్తం కూడా ఇలా ఉడికిపోతేనే మంచి టేస్ట్‌గా ఉంటది. మనం మెంతికూర లాస్ట్‌లో వేసినా కానీ మంచిగా ఉడికిపోయింది చూస్తారుగా. అసలుకి ఈ కూర కొంచెం కూడా చేదు లేకుండా ఎంత రుచిగా ఉంటుందో. చాలా సింపుల్ ప్రాసెస్‌లో చేసుకున్నా కానీ కూర అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. ఎప్పుడైనా సింపుల్ ప్రాసెస్‌లో వండుకున్న కూర చాలా టేస్ట్‌గా ఉంటదండి. అందుకోసమే కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.